గమనిస్తూ ఉన్నాము. మాకు తోచిన స్థాయిలో ఈ పోరాటంలో ఉడతభక్తిగా మేము ముందుకు వస్తూ ఉన్నాము. పాలమూరు నుంచి ఈ రాష్ట్రంలో ఎవరు వచ్చినా కూడా దగ్గరుండి ఆదరిస్తే గుణం ఉంటుంది, వెంటనే నమ్మే అభిమానించే అలవాటు ఉంటుంది. ఆ అలవాటులోనే భాగంగానే మీరు మీకు వచ్చిన మీ కష్టాలకు వచ్చినటువంటి డబ్బులని వెంటనే నమ్మి చేట్లను ఇంకొకటనో ఇంకొకటనో వాళ్ళ చేతిలో పెట్టి అత్యంత దారుణంగా మోసపోయారు. ఎవరికి చెప్పుకోవాలనో తెలియదు, ఏడికోవాలనో తెలియదు. మీకు ఒక గొప్ప యోధుడిలాగా పర్వతాలు గారు దొరికిర్రు. వారి ద్వారా హైదరాబాద్కు మీరు వచ్చిర్రు. హైదరాబాద్లో ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి, మీ సమస్య ఎవరు తీరుస్తారు? పొట్ట పట్టుకొని అమ్మ ఆకలి అని హైదరాబాద్ వచ్చిన వాళ్ళకి పెద్ద దిక్కు అయిండు గౌరవనీయులు పాశం యాదగిరి సార్. ఎవరు వచ్చినా పాలమూరు అనే కాదు, ఆదిలాబాద్ కానీ ఎక్కడ మారుమూల గ్రామం నుంచి సమస్య అని పేదోడు వస్తే మొట్టమొదట తట్టే ఇల్లు పాశం యాదగిరి సార్ ఇల్లు. గొప్ప జర్నలిస్టు. ఇప్పుడు రఘు గారు, పృథ్వీరాజ్ గారు వీళ్ళందరూ కూడా సార్ని ఫాలో అయ్యి మీ సమస్యలని చూపిస్తా ఉన్నారు. ఈ రోజు మన సమస్యని చూపించడానికి ముందుకొచ్చిన వి సిక్స్, వి ఫైవ్ అలాగే మన తొలి వెలుగు ఛానల్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు మీడియా అంటేనే సమస్యను చూపించడం, మీడియా అంటేనే కడుపు మండిన వాడి, కడుపు ఎండిన వాడి సమస్యను ప్రపంచానికి చూపించడం, వీటిలో మీరు ముందడుగులో ఉన్నారు అని మీడియా కూడా తెలియజేస్తా ఉన్నాను. మీ సమస్యని గౌరవనీయుల ద్వారా ఏ విధంగా అయితే ఇంత దూరం తీసుకొచ్చిరో ఇదే విధంగా గవర్నమెంట్ కూడా ముందుకు వచ్చి ఒక జీవోనిచ్చి మీ సమస్యను గుర్తించే స్థాయికి వచ్చిందంటే గొప్ప పోరాటం ఇది. ఈ పోరాటాన్ని ఇక్కడితో ఆపకుండా ఇంకొక నాలుగు అడుగులు ముందుకేసి మన సమస్యని పూర్తిగా పరిష్కరించుకోవాలని మీ ముందున్న వ్యక్తులు చాలా గొప్ప వ్యక్తులు కాబట్టి మీరు గుండె ధైర్యంతో పోరాటం చేయ చేయొచ్చు, నమ్మకంతో పోరాటం చేయొచ్చు. మీ సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ఆ సమస్య ఈ ఐదు పది రోజుల్లో తీరాలని పాలమూరు బిడ్డగా నేను కూడా ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.